ప్రాంతీయ సమావేశము, పార్లమెంటు వైజ్గా జరిగే సమావేశము పంతొమ్మిదవ తేదీన కమలాపురంలో జరిగింది. కడపకి జిల్లాకంతా కలిసి మమ్మల్ని అందరినీ కూడా ఆ మీటింగ్కు రమ్మని చెప్పినారు. మేమందరం కూడా భారీగా జనాన్ని తీసుకొని పోయి మీటింగు ఎప్పుడు కని కమలాపురంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో అక్కడ చంద్రబాబు మీటింగ్ను పూర్తి సక్సెస్ చేయడం జరిగింది. కానీ కొంతమంది మన ఎమ్మెల్యే గారు నేను యూట్యూబ్లో మాట్లాడుతూను పత్రికలో మాట్లాడుతూ అంద ఐదు వందల డబ్బు మద్యము బిర్యానీ, ఐదు వందల డబ్బు మద్యము బిర్యానీ నొక్కి నొక్కి నాలుగు సార్లు చెప్తున్నాడు. నేను ఎమ్మెల్యేకి చెప్తానని నువ్వు నేను ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చింటే తప్ప, ఒక బాటిల్ మంది ఇచ్చింటేనే తప్ప, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చింటే తప్ప ఏమన్నా ఉంటామో నువ్వు చేల్చు. వేరే వాళ్ళందరినీ మాట్లాడినట్టు మమ్మల్ని మాట్లాడితే ఎట్లా? నువ్వు నీకు మాట్లాడిన అర్హత ఉందా? మమ్మల్ని మాట్లాడి మమ్మల్ని గురించి ఏలెత్తి చూపేదానికి అర్హత కూడా నీకు లేదు. ఒక్కరికి ఎక్కడైనా కూడా ఒక్క రూపాయి డబ్బు కానీ, ఒక్క మద్యం బాటలు కానీ, బిర్యానీ ప్యాకెట్ కానీ ఇచ్చినాం చూడు. వచ్చిన జనానికి ఇక్కడ నుంచి పది గంటలకు పదకొండు గంటలకు బయలుదేరిపోతే సాయంత్రం అయిపోతుంది మీటింగు. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి ఇబ్బంది అవుతుందని ఎర్రగుంట దగ్గర భోజనం చేయించి, సివిల్ భోజనం చేయించి పెట్టిన వెజిటేరియన్ భోజనం. అందరినీ మాట్లాడినట్టు మాట్లాడతావు నువ్వు. డబ్బులు ఇచ్చినారు, డబ్బు మద్యము బిర్యానీ అంటావు. చూపి ఎక్కడన్నా ఎవరైనా సరే పొద్దుటూరు లోపల ఎవరైనా ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చినట్టు చెప్పు, ఛాలెంజ్ చేస్తా ఉన్నారు. రెండున్నర కోట్లు ఒక రూపాయి లంచం లేకుండా వేసా అంటాడు. అదే బాటం దగ్గర ఇప్పుడు నా దగ్గర ఉండే డబ్బు కూడా ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయాలని అంటే, నరేంద్రకు ట్రాన్స్ఫర్ చేయాలంటే నేను దాంట్లో బటన్ నొక్కితే మారిపోతుంది. ఏంటి దాంట్లో గొప్పతనం? మీ గొప్పతనము? నీవు నిన్నటి దినము మొన్నటి దినము నిన్న మొన్ననా మొన్న దిన అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ట నువ్వేం చేసినావు? ఇక్కడ అందరికి ఏమిచ్చి పిలిచిపోయినావు? ఏమిచ్చి పిలిచిపోయినావయా? అంగ మన ఆయాల మొదలుకొని, అంగన్వాడీ టీచర్లను మొదలుకొని, డ్వాక్రా సంఘాల మొదలు మహిళలు మొదలుకొని ప్రతి ఒక్కరికి ప్రభుత్వం బస్సులు పెట్టి తీసుకొని పోయినావు నువ్వు అక్కడికి. అక్కడికి పోయినాకేం భోజనం పెట్టలేదా వాళ్ళకు? రవాణా సౌకర్యం కల్పించలేదా? తిరిగి తీసుకొని వచ్చి ఇంటికి జరిపించలేదా? వాళ్ళందరూ వాళ్ళందరూ వాలంటీర్గా పెట్టుకొని వచ్చినారు. ఆర్టీసీ బస్సులని, ప్రయాణికులకు బస్సే బస్సులన్నీ తీసుకొని పోయి నువ్వు విజయవాడకు మనుషులు తీసుకొని పోయినావు. నువ్వు భోజనం పెట్టరా?
నాకైతే వాస్తవంగా వాళ్ళు డబ్బులు ఇచ్చినారా మంది ఇచ్చినారా అనేది నాకు తెలియదు కాబట్టి నేను చెప్పను. కాబట్టి నేనేం చెప్పను, నిరాధార ఆరోపణలు ఎవరి మీద కూడా చేయను. నువ్వు పిలిచకపోలే, నువ్వు భోజనం పెట్టలే, బిర్యానీ ప్యాకెట్ ఉన్నోడు పెడతాడు, లేని నాకు లేని కాబట్టి నేను వెజిటేరియన్ ఫుడ్ పెట్టినా. కానీ ప్రజలు ట్రాన్స్పోర్ట్ వాళ్ళే పెట్టుకుంటారా? కాబట్టి నువ్వు ఏదన్నా మాట్లాడేటప్పుడు ఎవరి ఎట్లా అని పొద్దుటూరులో మాట్లాడు, కానీ మమ్మల్ని అందరినీ ఒకే పద్ధతిగా మాట్లాడనేది నీకు మంచి పద్ధతి కాదు. నేను ఇంకా రెండు రోజులు ఆలస్యంగా మొదలుపెట్టిన కారణంగా కొన్ని బస్సులు దొరకలేరు. మిగతా వాళ్ళు ఇద్దరు ముందుగానే కొంచెం ఎంబలాడి బస్సులు ఏర్పాటు చేసుకున్నారు, దొరకలేరు. అయినా కూడా ఆరు వేల మంది భోంచేశారు మా దగ్గర. అంటే ఆరు వేల మంది పొద్దుటూరు నుంచి వచ్చే వాళ్ళే కాకుండా కొంతమంది దావ తప్పిపోయిన వాళ్ళు, ఇదే వాళ్ళ క్యాంపులని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ భోంచేశారు. ఆరు వేల మందికి భోజనం పెట్టిన ఆరు వేల మూడు వందల విస్తర్లు అయిపోయినాయి అన్నారు. ఐదు గంటల వరకు భోజనం పెట్టినాం. నువ్వు ఊరికి ఎవరినో ఐదు వందలు బ్రాంది నువ్వు బిర్యానీ అంటావు. నువ్వేం పెట్టినావో మాకైతే తెలియదు, నేనేం విచారించుకోలే. నువ్వు కూడా విజయవాడకు పిలుచుకొని పోయినావు, ఇక్కడ టిఫిన్ పెట్టి పిలుచుకొని పోయినంతవరకు నాకు తెలుసు. నేనంత ఇతరుల విషయంలో ప్రతి దానిలో తలదూర్చి నేను విచారించుకోవాలని అనుకోను, అది కూడా మంచి పద్ధతి కాదు. నాకు ఎవరైనా చెప్పిన అభిప్రాయాలతోనే తెలుసుకొని మాట్లాడుతున్నాను తప్పక. కాబట్టి నువ్వు ఏదో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షలన్నర కోట్లు ఒక రూపాయి తీసుకోకుండా నువ్వు బ్యాంకు బ్యాంకులో పట్టినట్టు లంచం లేకుండా అంటే ఆ బ్యాంకులో పడినట్టు తప్ప మిగతా ఎన్ని లంచాలని, మిగతా మీరు చేసే ప్రతి ఒక్క పనిలో లంచాలే, కాంట్రాక్టు లంచాలే, మున్సిపల్ మార్కెట్ లంచాలే, ఏది లంచం లేకుండా ఉంది, డివైడర్లు లంచాలే, ఏది లంచాలు లేకుండా ఉండదు నీ పార్టీలో. నువ్వు ఏది లంచం తీసుకోకుండా వదిలిపెడతాండవు. ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక్క గంప మన్నేసినావా? నువ్వేం చెప్పినాడు నీ నీ ముఖ్యం నీ జగన్మోహన్ రెడ్డి నీ ముఖ్యమంత్రి ఏం చెప్పినాడు? మద్యపానము నిషేధించేటంత వరకు ఓట్లు అడగనన్నాడు. చెప్పను అతని అన్నాడు లేదా మాట? వాళ్ళ ఇరిగేషన్ ప్రాజెక్టులో ఒక గంప మన్నేసినాడు అన్న. నువ్వు చెప్పిన ఎన్ని వాగ్దానాలు నెరవేర్చకుండా పోయినట్టున్నాయి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు డ్రిప్ ఇరిగేషన్, పేదవాడు పెట్టుకునే డ్రిప్ ఇరిగేషన్ లేదు, పేదవానికి ఇచ్చే రైతులకు ఇచ్చే ట్రాక్టర్లు లేవు, గొర్రెలు లేవు, గుంటికలు లేవు, పనిముట్లు లేవు, సబ్సిడీ కింద ఇచ్చే మినికిట్స్ లేవు, పురుగుల మందులు లేవు. ఏదో నువ్వు గొప్పగా చెప్తాడు నీ ముఖ్యమంత్రిని చీకొడతాడారు.
నువ్వు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే అయింటావు, ఎన్నిసార్లు కలిసింటావు నువ్వు ముఖ్యమంత్రిని? నీకు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ వచ్చింటుంది? ఏ ఎమ్మెల్యే అయినా చెప్పమని ఎన్నిసార్లు కలిసినాడు ముఖ్యమంత్రిని? సంవత్సరానికి కొన్ని వందల సార్లు కలిసేవాళ్ళం మేము. అవసరం వస్తే పొద్దున సాయంత్రం కలిసేవాళ్ళం మేము ముఖ్యమంత్రులుగా మేము ఉండేటప్పుడు. ఈ ముఖ్యమంత్రి ప్రజలు కనపడతాడా? అమరావతి ఏమన్నా లోపల దాక్కొని లోపల నుంచి రావడం, లోపల నుంచి పోవడం తప్ప ప్రజలు కనపడతాడా? నువ్వు ఏమన్నా మీటింగ్లకు వచ్చి షర్ట్లన్నీ కొట్టుకొని పరదాలు కట్టుకొని పరదాలు చాటును పోయి ఆడ డయాస్ ఎక్కుతాడు తప్పక ప్రజల మధ్యకి వస్తాడా నీ ముఖ్యమంత్రి? మీరు వస్తాడారు అసలు ముందు మీ ముఖ్యమంత్రి అట్లా పోనీలే. దయచేసి మాట్లాడేటప్పుడు తారతమ్యాలు తెలిసి మాట్లాడు మాట్లాడు. మీ మాదిరిగానే అందరూ అవినీతి వాళ్ళు, అందరూ లంచగొండ్లు, అందరూ దోపిడీలు, అందరూ మట్కా వాళ్ళు, గిట్కా వాళ్ళు, క్రికెట్ బెట్టింగ్ల వాళ్ళు, గుట్కా అమ్ముకునే వాళ్ళు అనుకుంటామేమో. అది తెలిసి మాట్లాడుతాడు. ఒక్క రూపాయి ఎక్కడైనా నేను చెప్తాను, ఎవరికైనా ఛాలెంజ్ చేసి చెప్తాను. ఈడ రెండుసార్లు ప్రారంభోత్సవం చేసినావు నీ కడప జిల్లా, నీ సొంత జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ. ఇదో ఇప్పుడు మొదలు పెడతాం, అదో అప్పుడు మొదలు పెడతాం. ఏమైంది? నాలుగేళ్ళు అయింది ఇప్పుడు. దీనికి సమాధానం చెప్పు. నువ్వు జిల్లావాసి ముఖ్యమంత్రిగా నీ ఎమ్మెల్యేగా నీ ముఖ్యమంత్రి ఏం చేసినాడు చెప్పాయా? బెంగళూరు నాకు రాజశేఖర రెడ్డితో సంబంధాలు, బెంగళూరు రైల్వే లైన్కు సెంట్రల్ ప్రభుత్వం వాళ్ళు మీరు షేర్ ఇస్తేనే మేము రైల్వే లైన్ మొదలు పెడతామంటే నాలుగైదు రైల్వే లైన్ ప్రభుత్వం నుంచి వాళ్ళతో thirty percent forty percent central గవర్నమెంట్కు డబ్బు కట్టి రైల్వే ప్రాజెక్టులు లైన్లు మొదలు పెట్టించినాడు. పెళ్ళి మరి బెంగళూరు అదే లైన్ లైన్ ఆగిపోయింది. కనీసం మీ తండ్రి చేస్తానట్టు చేస్తావో నువ్వు అనుకుంటున్నావా? సర్కారు జిల్లాల్లో తెలంగాణలో కూడా ప్రభుత్వం నుంచి డబ్బు కట్టి కొన్ని రైల్వే లైన్లు కొన్ని చోట్లకు ఏర్పాటు చేసినాడు ఆయన. నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, ఇది పెళ్లి మరిది ఒకటి గారికి గుర్తుంది. కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ఉంటే కదా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని మన కమలాపురం ఎమ్మెల్యే మాట్లాడాడు. పార్టీనే లేకపోతే ప్రెసిడెంట్ ఎందుకని? నువ్వు ఏ పార్టీలో నుంచి వచ్చినావు? నువ్వు మాట్లాడేవారు ఏ పార్టీలో నుంచి వచ్చినావు? నువ్వు యాడ నుంచి వచ్చినావు? నీకు మూలం ఎక్కడా? నీ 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 బావ మూలం ఎక్కడయా? కాంగ్రెస్ పార్టీలో వచ్చి వేల కోట్ల రూపాయలు దోచుకుందని పొద్దు మాట్లాడతాడు. నేను దాన్ని సమర్థన మాట్లాడేదానికి ఏ పార్టీ పెట్టినా ఇప్పుడు ఎవరో చిత్తూరు జిల్లాలో ఒక రామచంద్ర యాదవ్ అని ఒక పార్టీ పెట్టుకున్నాడు, జేడి లక్ష్మీనారాయణ ఒక పార్టీ పెట్టుకున్నాడు. ఎవరికైనా పెట్టుకునే దానికి హక్కు ఉంది, పెట్టుకుంటారు. పార్టీ ఎంత ముందుకు వస్తుంది ఎంత ముందుకు రాననేది తర్వాత కాలం నిర్ణయిస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇది లాస్ట్ చివరి గడియలు, ఎనభై ఒక్క రోజు ఎనభై రెండు రోజులు ఎప్పుడు ఉంది, ఎప్పుడు ఎలక్షన్ వస్తున్నాయని ప్రజలు ఎదురు చూసి మిమ్మల్ని సమాధి చేసేదానికి సిద్ధంగా ఉన్నారు.